హాయ్ అండి. పవన్ కళ్యాణ్ పై బ్లెడ్ తో దాడి, తీవ్ర టెన్షన్ లో నేతలు అని new అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. బ్లేడ్ బ్యాచ్ దాడి చేస్తుంది, పవన్ కళ్యాణ్ షాకింగ్ కామెంట్స్. ప్రతిపక్షాలను అధికార వైసీపీ టార్గెట్ చేస్తుంది, కావాలని దాడులు చేస్తుంది అని హాట్ కామెంట్ చేశారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. కాకినాడకు వచ్చిన ఆయన ఏమన్నారంటే, నన్ను కలిసే వారిలో కొన్ని కిరాయి మూకలున్నాయి, వారు సన్న బ్లేడ్ తీసుకొచ్చి నన్ను సెక్యూరిటీ వాళ్ళను కట్ చేస్తున్నారు అని అన్నారు. ఆ తర్వాత మరో కామెంట్ కూడా చేశారు. ప్రత్యర్థి పార్టీ పన్నాగాలు తెలుసు కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి, అందుకే మనం ప్రోటోకాల్ పాటించాలి. నన్ను కలిసే వారందరికీ ఫోటోలు దిగడానికి నేను సిద్ధమని పవన్ కళ్యాణ్ అన్నారు. పవన్ కళ్యాణ్ తరచూ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. వైసీపీ గుండాలని ఇదివరకు చాలా సార్లు అన్నారు. ఇప్పుడు ప్రత్యర్థి పార్టీ అంటే అది వైసీపీ అవుతుంది. తద్వారా వైసీపీ నుంచి తనకు థ్రెట్ ఉందని అనేలా ఆయన మాట్లాడుతున్నారు. ఈ మధ్య టీడీపీ నేత నారా లోకేష్ జెడ్ సెక్యూరిటీ భద్రతను పొందారు. తద్వారా ఆయన కూడా తనకు థ్రెట్ ఉందని భావిస్తున్నట్టు అనిపిస్తుంది. వైసీపీ నేతలు ఇలాంటి దాడులు చేస్తున్నారా, ప్రతిపక్షాన్ని భయపెట్టేందుకు ప్రయత్నిస్తున్నారా అనే అంశంపై తెరపైకి వస్తుంది. పోలీసులు కూడా ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని ఇదివరకు పవన్ కళ్యాణ్ అన్నారు. టీడీపీ నేత చంద్రబాబు కూడా తరచూ తన ప్రసంగాల్లో పోలీసుల తీరును తప్పుపడుతున్నారు. తద్వారా ప్రతిపక్షాలను సరైన భద్రత లభించట్లేదనే వాదన వినిపిస్తుంది. ఎన్నికలకు ఇంకో 6 వారాల టైం ఉంది. ఈ సమయంలో ఇన్ని పార్టీలు ప్రజల్లోకి వెళ్లి ప్రచారం చేస్తున్నాయి. అందువల్ల జరగరానిది ఏదైనా జరుగుతుందేమో అని ప్రతిపక్షాలు ఆందోళన చెందుతున్నట్లు సీన్ కనిపిస్తుంది. ఈ ఆరోపణలపై వైసీపీ కౌంటర్ ఇస్తుందా లేదా అన్నది రేపు తెలిసే అవకాశం ఉంది.